Hi, hello, welcome to International TV news. ఈ రోజు మన హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం నీరుకుల్లా అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి హర్షం అశోక్ గారు. అయితే సీనియర్ నాయకులుగా ఇప్పటి వరకు వారి రాజకీయ అనుభవం ఎలా మొదలైందో, ఎలా కొనసాగుతుందో వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా? ఒకసారి చెప్పండి, గత 30 సంవత్సరాల నుండి మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఎందుకని ఉన్నారు? మీ రాజకీయ అనుభవం ఏంటి?
ఇప్పుడు మా తండ్రి నుంచి మాకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఎన్టీసీ అనేది ఉంటుంది. ఎన్టీసీ అంటే national training. National training SM Krishna ముఖ్యమంత్రి మహారాష్ట్రలో. అప్పుడు నేను నేషనల్ ట్రైనింగ్ 15 రోజులు చేసిన. ఆ ట్రైనింగ్ చేసిన వాళ్ళు పార్టీని వీడిపోనికి ఉండదు. ఎందుకంటే పార్టీ పూర్తి అనుభవం, పూర్తిగా పార్టీ ఎట్లా పుట్టింది, ఎందుకు పుట్టింది, స్వాతంత్ర ఉద్యమం అనంతరం ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి సేవ ఎందుకు చేస్తుందనే పూర్తిగా అక్కడ మనకు క్లాసెస్ ఉంటాయి కాబట్టి అది నేను తీసుకున్నా, ట్రైనింగ్ చేసిన. ఆర్ఎస్ఎస్ కంటే ఇది బలమైనది సేవాదళ ట్రైనింగ్ అనేది. ఆ ట్రైనింగ్ చేసిన కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీని విడిచిపోకుండా ఇప్పటి వరకు నేను కొనసాగుతూనే ఉన్నా. పదవులు వచ్చినా రాకున్నా నేను పార్టీలో కొనసాగుతున్నా.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం రావడం ప్రజల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లా ఈ ప్రజలకు సేవ చేయని ప్రభుత్వాన్ని ఎందుకు ఉంచాలని చెప్పి ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మేము పనిచేస్తున్నాము. ప్రభుత్వాన్ని తీసుకురానికి కూడా మేము చాలా కృషి చేయడం జరిగింది. తిరిగినాం, ఇల్లు తిరిగినాం. పార్టీని గెలిపించండి, ప్రజా సమస్యలు తీర్చేందుకు ఇందిరమ్మ, రాహుల్ గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారి సేవలు బాగుంటాయి, మీరు ఓటేయండి అని చెప్పి ఇంటింటికి తిరిగి గెలిపించుకోవడం జరిగింది.
ఇంకా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు అనేవి ఉన్నాయి? ఒకసారి మీ గ్రామంలో ఇంకా ఎలాంటి అభివృద్ధి అనేది జరిగింది?
బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని రేషన్ కార్డులు 1104 మండలంలోని రేషన్ కార్డులు వేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు బీఆర్ఎస్ వాళ్ళు మేము ఇల్లు ఇస్తాం, మేము 5 లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళు వాగ్దానాలకు పరిమితమైన దానికి మేము 275 ఇండ్లు మండల్లో ఇవ్వడం జరిగింది. గ్రామంలో 70 ఇండ్లు శాంక్షన్ చేయించినాం. అవి మండల్లో కానీ గ్రామంలో కానీ అంచెలంచెలుగా ఇల్లు కట్టుకుంటారు. ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ హయాంలో ఈరోజు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశానుసారం మండల్లో కానీ విలేజ్లో కానీ అభివృద్ధి పదంలో నడుస్తున్నది. 15 లక్షల రోడ్లు మొన్నటికి మొన్న మేము పోయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇంకా అభివృద్ధి పనులకు మేము ప్రపోజల్ పంపించడం జరిగినది. అవి త్వరలో శాంక్షన్ వస్తాయి, వాటి కోసం ఉంది.
ఒకసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ మళ్ళీ రాబోతున్నాయి, మీరేమైనా నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
ఇప్పుడు మాకు రిజర్వేషన్ అనుకూలిస్తే మేము నామినేషన్ వేసి పోటీలో ఖచ్చితంగా ఉంటా. సర్పంచ్ వచ్చినా ఎంపీటీసీ వచ్చినా పోటీలో ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఒకవేళ మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేస్తారా?
నాకు గ్రామంలో ప్రజలు నన్ను గెలిపిస్తే వారికి సరైన న్యాయం చేయడానికి నేను కంకణబద్ధునై వాళ్ళకు అనుకూలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఒకసారి ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ప్రజాప్రభుత్వంలో బీఆర్ఎస్ రైతులకు బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు రైతు రుణమాఫీ అని చెప్పి వాళ్ళు దాటవేయడం జరిగింది. అది కూడా 2 లక్షల వరకు మా గవర్నమెంట్లో రుణమాఫీ చేయడం జరిగినది. అలాగే గ్యాసు 500 గ్యాసెస్ హామీ ఇచ్చాము, అది జరిగింది. ఉచిత బస్ సర్వీసు మహిళలకు అది కూడా చేయడం జరిగింది. అంచెలంచెలుగా ప్రతిదీ మేము ఇచ్చిన 6 గ్యారెంటీలకు సంబంధించింది ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాం. మొన్నటికి మొన్న వాగ్దానం ఇయ్యంది కూడా మేము రేషన్ బియ్యము, సన్న బియ్యం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్లా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతున్నది. స్థానిక ఎలక్షన్లు వచ్చినచో భారీ మెజార్టీతోని మా ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ గెలిపించుకోవడానికి కంకణబద్ధమై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరికొన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుంటామని. అంటే take care, bye bye.